చిరంజీవిని గురించి వ్యక్తిగతంగా మాట్లాడాడు. అంటే వ్యక్తిగతంగా మాట్లాడి వ్యక్తిగతంగా వాళ్ళను ఒక దూషణమైన పదాలు వాడి ఆ విధంగా ఆన ఆనందించే పాశవిక నా ఇది యాటిట్యూడ్ ఉండేటువంటి వ్యక్తి. ఇప్పుడు అపోజిషన్ లీడర్గా, రెస్పాన్సిబుల్ అపోజిషన్ లీడర్గా నువ్వు వ్యక్తిగతంగా ఎందుకు వెళ్తావు? పార్టీల విధానాలు ఎటువంటివి, వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాలు ఏంటివి, వాటిపైన పోవాలి. కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మాట్లాడి తన స్థాయిని తగ్గించుకొని తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే మేము చాలా గతాన్ని తవ్విదీయాలి. ఎందుకంటే మా అటువంటి వాళ్ళు అక్కడ ఉండి వచ్చిన వాళ్ళం కాబట్టి అది అసమంజసంగా ఉంటుంది చూసేవాళ్ళకు కూడా. కానీ ఎంతవరకు రిస్ట్రైన్డ్గా ఉన్నా కూడా తన వ్యక్తిగత దూషణలు ఏమాత్రం తగ్గటంలే. చిరంజీవి గారు పారిపోయినారంట తిరుపతి నుంచి. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, చిరంజీవి గారు ఎమ్మెల్యేగా గెలిచి అక్కడి నుంచి రాజ్యసభకు ఎలివేషన్లో పోయాడు కేంద్ర కేంద్రానికి. మరి తమరు మామ మీద మీసాలు దువ్వి తొడగొట్టి గెలుస్తారని చెప్పి ఓడిపోయి కుప్పం బయటకెత్తిపోయాం చంద్రగిరి నుంచి. అది మర్చిపోయినావు నువ్వు. సామాజిక న్యాయం అని చెప్పాడు ఎన్టీ రామారావు గారి కన్నా మాటలు చెప్పాడు అన్నాడు. అవును, ఎన్టీ రామారావు గారు సామాజిక న్యాయం చెప్పారు. సామాజిక న్యాయం ఒక స్లోగన్తోనే ఆయన మా అటువంటి నాయకులందరినీ, కార్యకర్తలందరినీ నాయకులు చేశాడు. మేమందరం అతనికి అట్రాక్ట్ అయ్యాం, అతని ఫిలాసఫీకి. కానీ అతను సామాజిక న్యాయం చేసేటువంటి ప్రయత్నాలు నువ్వు తుంగలో దొక్కిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బీసీ రిజర్వేషన్స్కు నువ్వు వ్యతిరేకం, మమ్మల్ని మందలిచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారికి మీరు ఏంటంటే చెప్తున్నారని ఒకసారి ఇవన్నీ గుర్తు చేసుకోండి. అంటే మీరు సామాజిక న్యాయం గురించి మీకు అంత అవగాహన ఉండకపోవచ్చు, లేకుంటే అంత ఇది కన్వీనియంట్గా ఒక కులానికి రెండు సీట్లు ఇచ్చినంత మాత్రాన అనేది కాదు నేను చెప్పేది. మేము ఆ విధంగా ఎత్తుకుంటే నువ్వేం చేసావు? వరంగల్లో మీటింగ్ పెట్టావు, బీసీలందరినీ మొబిలైజ్ చేసి అందరినీ ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ ఒక బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టావు. వంద సీట్లకు తక్కువైన బీసీలకు అన్నావు. రాజకీయంగా మీ అందరికీ ఎంట్రీ ఉండాలన్నావు, రాజకీయంగా మీరందరూ ఎదగాలన్నావు, అధికారం ఈ భారతదేశంలో బీసీలు పంచుకోవాలన్నావు, మీ జనాభా నిష్పత్తిలో అన్నావు. ఏం చేసావు? ఇచ్చావా? రెండు వేల తొమ్మిదిలో ఆ తీర్మానాన్ని తుంగలో దొక్కావు. చిరంజీవి ఏం చేశాడు? వంద సీట్లు బలహీన వర్గాలకు ఇస్తానని నూట నాలుగు ఇచ్చాడు. ఎస్సీ ఎస్టీలకు జనరల్ సీట్లలో సీట్లు కేటాయించినాడు. మై ఆరు మైనార్టీలకు ఎంపీ సీట్లు ఇచ్చాడు, పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు ఇచ్చాడు. సామాజిక న్యాయం నీకు తెలిసినా చిరంజీవి గారికి తెలిసినా?
నువ్వు పరిగెత్తింది అది పరుగుడు కాదు. చిరంజీవి గారు ఎలివేషన్తో రాజ్యసభగా ఇప్పుడు పదవులు వస్తాయండి. నేను ఎమ్మెల్యేగా చేశా, మంత్రిగా చేశా, రాజ్యసభకు వెళ్ళా, పరిగెత్తడం అది. నువ్వు మాత్రం మంత్రులను కూడా రాజీనామా చేసి ఎంపీలుగా పెట్టించావే, అది ఏ పరిగెత్తడం అనాలి? అది అది ఒలింపిక్ పరిగెత్తడం అది. నువ్వు చేస్తే, నేను ఇంతకుముందు కూడా చెప్పా, నువ్వు చేస్తే సంసారము, వేరే వాళ్ళు చేస్తే వేరేగా అంటాము. కాబట్టి ఇది మంచిది కాదు ఇది. కాబట్టి తమ గతం చాలా పెద్దది, అది అవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి వ్యక్తిగతంగా మాట్లాడేది కొద్దిగా స్టాప్ చేసుకోవాలో. ఒక పెద్ద బాధ్యత కలిగిన లీడరు, అపోజిషన్ లీడరు. కాబట్టి ఆ అపోజిషన్ ఆ రాజ్యాంగపరంగా ఉన్నటువంటి ఆ పదవికి అలంకారం తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ ఏదో నాయకులను వ్యక్తిగతంగా విమర్శించి ఆ చుట్టూ తప్పెట్లు కొట్టించుకోవటం అనేది మీ స్థాయికి అది తగదని కూడా నేను చెప్తున్నా. ఈ దినము చిరంజీవి గారు డెవలప్మెంట్ గురించి చెప్తున్నాడు. ఏ ఎమ్మెల్యే కూడా తిరుపతిని ఆ విధంగా డెవలప్ చేయలేదు. అన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు ఈసారి. అది ఎంపీ ల్యాడ్స్ అనుకోండి, తన సొంత ఫండ్స్ అనుకోండి, గవర్నమెంట్లో ఫండ్స్ అనుకోండి, దేవస్థానం ప్రాబ్లమ్స్ అయితేనేమి, డిస్ప్లేస్డ్ పర్సన్స్ నిర్వాసితుల సమస్యలు అయితేనేమి, యూనివర్సిటీ ఎంప్లాయీస్ అయితేనేమి, లేదా ట్యా అక్కడ ఉండేటువంటి ట్యాక్సీ ఓనర్స్ సమస్యలు అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లంలోనైతేనేమి, లేదా హాస్పిటల్లో బెడ్స్ స్ట్రెంత్ ఇంక్రీజ్ చేయడంలో కానీ, ఏ దాంట్లో కూడా చిరంజీవికి సాటి లేనటువంటి డెవలప్మెంట్ ఎవరు కూడా చేయలేకపోయారు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వేం చేసావు తిరుపతికి? ఈరోజు ప్రేమ గారుస్తున్నావు నువ్వు చదలవాడ కృష్ణమూర్తి పైన. నక్సలైట్స్ తిరుమలలో అటాక్ చేస్తే తిరుమల తిరుమలకు దారి అలిపిరి దగ్గర తమరు సీట్ తీసుకున్నారు. అటాక్ జరిగిన గోపాలకృష్ణారెడ్డికి సీట్ ఇచ్చారు. ఎందుకు ఇవ్వలేదు చదలవాడ కృష్ణమూర్తికి అదినం సీటు? మేము అదినం పోరాడాం. ఇదే డైలాగ్ చెప్పాను, అన్నా నన్ను ఆలోచించండి, మీరిద్దరూ అటాక్లో ఉండేవాళ్ళు, మీరిద్దరు సీట్లు తీసుకొని కృష్ణమూర్తికి ఇవ్వకుండా ఉంటాం అసమంజసం కాదా? ఈ పొద్దు నువ్వు అందరినీ పిలుస్తున్నావు రాండి రాండి అని, ఏమంటే అవసరం ఉంది నీకు. రాజకీయంగా బ్యాంక్రప్ట్ అయిపోయావు. ఈ పొద్దు మళ్ళా ప్రజారాజ్యానికి పోయిన వాళ్ళ అవసరాలు ఈ పొద్దు నీకు చాలా కనిపిస్తున్నాయి. ఆ దినం ఎందుకు కృష్ణమూర్తికి సీటు ఇవ్వలేదు? కృష్ణమూర్తిని అడుగుతున్నా, ఇదే కృష్ణమూర్తి నన్ను ఫోర్స్ చేశాడు, నాకెందుకు ఇవ్వలేదని నన్ను నిలబెట్టాడు. ఇదే క్వశ్చన్ చంద్రబాబు నాయుడు గారిని అడిగా. ఈ పొద్దు కృష్ణమూర్తి పైన ప్రేమ గారిపోతుంది అంటే సీట్ ఇచ్చేదానికి కాదు, నీకు క్యాండిడేట్ లేడు అక్కడ. నీకు మంచి క్యాండిడేట్ కాబట్టి పొద్దు కృష్ణమూర్తి అవసరం వచ్చింది. నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఈ సామాజిక న్యాయం కావాలా, ఈ ఒక వర్గం కావాలా, లేకుంటే అవసరం లేదు. కాబట్టి ఏదైనా కూడా నువ్వు చెప్పిందంతా ప్రజలు నమ్ముతారని, తమరు చేసిందంతా ప్రజలు మెచ్చుతారని ఈ ఈ కాన్సెప్ట్లోనే తమరు దెబ్బతిన్నారు. కాబట్టి ఇప్పటికైనా మార్చుకోండి. ఒకప్పుడు అసోసియేట్గా ఉన్నవాళ్ళము, ఈ పొద్దుటికి మీ వెల్ విషర్స్మే మేము. కానీ మీ పద్ధతిలో మీరు మాట్లాడండి, ఆ స్థాయికి తగినట్లు ఉండండి. అంతేగాని చిరంజీవిని వ్యక్తిగతంగా మాట్లాడటము, వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా ఉంటాయి.
అసలు నువ్వు చిరంజీవిని గురించి పరిగెత్తిపోయినాడని చెప్పటంలోనే నువ్వు ఆలోచించాలా, నేనే నేను ఎందుకు పరిగెత్తాను చంద్రగిరి నుంచి అని. నువ్వు ఓడిపోయి పరిగెత్తావు దిక్కులేక, తను గెలిచి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉంటూ రాజ్యసభకు వెళ్ళాడు ఆయన. ఈ తేడా కూడా తెలుసుకోకుండా అపోజిషన్ లీడర్గా మీరు. కాబట్టి ఇటువంటి వ్యక్తిగతంగా మాట్లాడటం నిలబెట్టండి, లేకుంటే మేము చాలా చాలా బయటికి తవ్వి తీసేటువంటి విషయాన్ని మీ మాటలు ఎవరు నమ్మరు కూడా. కాబట్టి ఇంకా చాలా కాలం ఉంది, ఎలక్షన్స్ రెండు సంవత్సరాలు ఉన్నాయి. కాబట్టి మీ అధికార లాలసత్వం అనేది అందరికీ తెలుసు. అధికారం రావాలని అందరూ కోరుకుంటారు, దాంట్లో మీరేమి ఎక్సెప్షన్ కాదు, మీరు ఇంకా కొంత అడ్వాన్స్డ్గా ఉంటారు ఎప్పుడు. కాబట్టి అది దాని గురించి నేను తప్పులు పట్టంలే. కానీ ఈ ప్రాసెస్లో మీరు అడాప్ట్ చేసే మెథడ్స్, పద్ధతులు అవి కూడా చాలా గౌరవప్రదంగా ఉండాలి, మంచిగా ఉండాలి. కాబట్టి అటువంటి గౌరవప్రదమైన పద్ధతుల్లోనే మీరు వెళ్ళండి అని నేను మీకు సలహా ఇస్తున్నాను.